నమస్తే అందరికీ. జూన్ ఇరవై ఒకటవ తేదీన ప్రతి సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్నప్పటికీ భారతదేశంలో యోగాకు భారత ప్రధాని నరేంద్ర మోడీ చాలా విశిష్టమైన స్థానాన్ని ఇచ్చారు. ఈ క్రమంలోనే జూన్ ఇరవై ఒకటవ తేదీన శ్రీనగర్లో జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రధాని మోడీ పాల్గొంటారు. యోగా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని, వీటిపై అవగాహన పెంచుకోవడం కోసమే ప్రతి ఒక్కరూ ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకోవాలని చెబుతున్నారు. యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదని, శ్వాస వ్యాయామాలతో కూడుకొని మనుషులలో ఉన్నటువంటి ఒత్తిడిని, ఆందోళనను తగ్గించి వారిని నిరాశ, నిస్పృహల నుంచి బయటకు తీసుకురావడానికి ఉపయోగపడుతుందని యోగా గురువులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు యోగా డే థీమ్ ఇదే. ప్రతి సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించడంలో భాగంగా ఒక నిర్దిష్టమైన థీమ్ని తీసుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా yoga for self and society అన్న థీమ్ను తీసుకున్నారు. అంటే యోగా మన కోసం, మన సొసైటీ కోసం అన్న థీమ్తో ప్రతి ఒక్కరూ యోగ సాధన చేయాల్సిన అవసరాన్ని చెబుతున్నారు. యోగా ప్రపంచాన్ని ఏకం చేసిందని ప్రధాని మోడీ, ఈ శతాబ్దంలో యోగా ప్రపంచాన్ని ఏకం చేసిందని మనం గ్రహించామని భారత ప్రధాని మోడీ చెప్పారు. ప్రాచీన భారతీయ సంప్రదాయం యొక్క అమూల్యమైన బహుమతిగా యోగాను ప్రతి ఒక్కరూ సాధన చేయాలని ఆయన పేర్కొన్నారు. క్రమం తప్పకుండా యోగ సాధన చేస్తే ఆరోగ్యకరమైన, ఆనందకరమైన జీవితాన్ని అనుభవించవచ్చని చెప్పారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ నిర్విరామ కృషి కారణంగా ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. ఇక అప్పటి నుంచి మన దేశంలో యోగాకు చాలా విశిష్టమైన స్థానాన్ని ఇచ్చి పెద్ద ఎత్తున దీనిపై అవగాహన కల్పిస్తున్నారు. సంపూర్ణ ఆరోగ్య విప్లవం యొక్క యుగాన్ని యోగా ప్రేరేపిస్తుందని యోగా నిపుణులు చెబుతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, శారీరక మానసిక ఆరోగ్యం కోసం యోగా సాధన అస్సలు మర్చిపోవద్దు. అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.